Hi everyone, welcome back to our YouTube channel. ఈరోజు వచ్చేసి జూన్ థర్టీ, మా అమ్మ మా నాన్నది అయితే wedding anniversary ఈరోజు. ఇంకా మా అమ్మే పూజ అయితే చేసేసింది ఉదయాన్నే. ఇంకా మా నాన్న కూడా రెడీ అయ్యి వచ్చేసి టెంకాయ అయితే కొడుతున్నాడు దేవుని దగ్గర. చరణ్ బర్త్డే అయిపోయిన మరుసటి రోజు అనమాట ఇది వచ్చేసి. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే అందరూ రెడీ అయ్యేసి గుడికైతే వెళ్ళారు. నేనైతే వెళ్ళలేదు, అప్పటికి రెడీ కాలేదు. ఇంకా అలానే వెళ్ళమని చెప్పేశాను, లేట్ అవుతుందనేసి. ఊర్లోనే ఉంటుంది శివాలయం, అక్కడికైతే వెళ్ళారు. శివాలయం అయితే చూడండి ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ వచ్చేసి. చరణ్ వచ్చేసి ఫస్ట్ ప్యాంటు షర్ట్ అయితే వేసుకున్నాడు. ఇంకా మా నాన్న వాళ్ళ నాన్న వచ్చేసి పంచ కట్టుకున్నారనేసి నాకు పంచ కట్టు పంచ కట్టు అని కట్టేంతవరకు అయితే ఏడుస్తూనే ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఇంకా మా నాన్న పంచ కట్టుకుంటే నాకు పంచ కట్టు అనే ఉంటాడు. ఇంకా ఆ డ్రెస్ విప్పే ఈ డ్రెస్ వేసేంతవరకు అయితే ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకెందుకులే అని చెప్పేసి అయితే మళ్ళీ పంచ కట్టేశాము. ఇంకా చరణ్ గురించి తెలిసిందే కదా మీకు, ఇంకెక్కడ దేవుడు ఉన్నాడైనా సరే అక్కడికి వెళ్ళి దండం అయితే పెట్టుకుంటూ ఉంటాడు. దానికి తులసి చెట్లో దూరి మరీ దండం అయితే పెట్టుకుంటా ఉన్నాడు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను ఆఫ్టర్నూన్లో అయితే కేక్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మా అమ్మ వాళ్ళైతే కేక్ వద్దు ఏమొద్దు మాకు వద్దు అంటున్నారు, కానీ మేము ఏదో సెలబ్రేట్ చేద్దాం అనేసి అయితే కేక్ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను.
నిన్ననే చరణ్ బర్త్డే కాబట్టి కేక్ అయితే కట్ చేసాం కదా, ఇంకా కేక్ తినాలని ఇంట్రెస్ట్ కూడా ఏం లేదు, కేక్ తిన్నాం కాబట్టి. ఇంకా అందుకనే నేను సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను, ఇంకా క్రీమ్ అది లేకుండా ఉంటుందనేసి. ఇంకా మా లంచ్ లేకి వచ్చేసి ఈరోజు వైట్ రైస్, పప్పు, ఇంకా ఆవకాయ ఉందంటే ఇసి పెడతామా, ఇంకా ఆవకాయ, ఇంకా వడియాలు కూడా వేయించుకున్నాము. ఇంకా కేక్ అయితే ఫార్టీ మినిట్స్ అలా అయింది పెట్టేసి, ఇప్పుడు చూద్దామని అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా కొంచెం కుక్ అవ్వాలనుకుంటాను, ఇంకా కుక్ అవ్వలేదు. ఇలా నైఫ్ పెట్టి చూస్తే అంటుకుంటా అవ్వనట్టు అంటుకుంటుంది కాబట్టి ఇంకా కుక్ అవ్వలేదన్నమాట. ఇంకొక ట్వంటీ మినిట్స్ అలా పట్టేలా ఉంది. ఒక ఫిఫ్టీ మినిట్స్ అలా అయింది పూర్తిగా పెట్టి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. ఇప్పుడైతే కేక్ కుక్ అయినట్టుంది బాగా. నైఫ్ పెట్టామంటే అంటుకోలేదంటే కుక్ అయిపోయింది. పైన వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేసాను, కొంచెం చూసేదానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది అనేసి. కేక్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంకెప్పుడు ఈవినింగ్ అయిపోయింది. ఇప్పుడైతే కేక్ కట్ చేద్దామని అయితే తీసుకొని వస్తున్నాను. మా అమ్మ మా నాన్నని కొంచెం బలవంతంగానే రెడీ చేయించామనుకోండి, వాళ్ళైతే రెడీ అవ్వలేదు, మాకేం వద్దు అనేసి. ఇంకా మేము కేక్ కూడా ప్రిపేర్ చేసాము. చరణ్ ఎప్పుడెప్పుడు కట్ చేద్దామా అని ఉన్నాడు, మీకోసమే వెయిటింగ్ అంటే వాళ్ళు రెడీ చేసి వచ్చేసారు. చరణ్ వచ్చేసి నేను కట్ చేస్తాను నేను కట్ చేస్తాను ముందుకైతే వస్తా ఉన్నాడు. వాళ్ళకి ఈ ఛాన్స్ నిన్న కట్ చేసావు కదా నువ్వు అంటే అస్సలు వినటం లేదు. ఇక్కడ పడి కూర్చున్నాడు నేనే కట్ చేస్తానని చెప్పేసి. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా మా నాన్నకైతే నైఫ్ ఇచ్చాడు కట్ చేయమనేసి. ఇంకా మా అమ్మ మా నాన్న అయితే కొంచెం షైగా అయితే ఫీల్ అవుతున్నారు, మీరు అన్నీ యూట్యూబ్లో పెడతారు అనేసి. ఇంకా మనం మెమోరీస్ ఉండాలనుకుంటే ఎక్కడో చోట ఉండాలి కదా మన వీడియోస్, అది యూట్యూబ్లో ఉంటే మనం చూసినట్టు ఉంటుంది, ఇంకా మన వాళ్ళు కూడా చూసినట్టు ఉంటుంది కదా. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళని అయితే కొంచెం కన్విన్స్ చేశాము.
ఇంకా వాళ్ళతో పాటు చరణ్ కూడా మాకైతే కేక్ అందరికి తినిపిస్తూ ఉన్నాడు. ఇంకా అద్విత అయితే అస్సలు ఉండడం లేదు, కిందికి జారిపోతూ ఉంది కేక్ కట్ చేయాలనేసి. ఇంకా లాస్ట్లో అయితే నేను మా అన్న అయితే వచ్చేసాము వీళ్ళకి తినిపించేద్దామనేసి. మా అన్న వదిన మ్యారేజ్ అయినప్పటికైతే థర్టీ అనుకుంటా మా అమ్మ మా నాన్నది థర్టీత్ యానివర్సరీ. అప్పుడైతే మేము కేక్ కట్ చేపించి భోజనాలు కూడా మా వాళ్ళకైతే పెట్టాము. ఇప్పుడు వచ్చేసి ఇంకా మామూలుగానే చేసాము. ఇంక ఇప్పుడైతే కేక్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడైతే మా అమ్మ మా నాన్న దగ్గర అయితే బ్లెస్సింగ్స్ తీసుకుందామని అయితే అనుకున్నాం అందరము. ఇంక ఇక్కడ చూడండి చరణు కాళ్ళ మీద పడి మొక్కుతూనే ఉన్నాడు. కాళ్ళు కనపడితే చాలు పడిపోతున్నాడు బర్త్డే అప్పటి నుంచి అయితే. ఇంకా విసిపెట్టడం లేదు, అక్షింతలు వెయ్యి అని అంటున్నాడు మా అమ్మని. ఇప్పుడు వచ్చేసి మా వదిన మా అన్న ఆశీర్వాదం తీసుకుంటున్నారు కదా, మా నాన్న కామెంటరీ ఏంటంటే పెళ్ళప్పుడు కూడా ఇంత బాగా మొక్కలేదు మీరు అసలు అని అంటున్నాడు. ఇక్కడ నేను తీసుకుంటా అంటే నా మీద వచ్చేసి చరణ్ అయితే అక్షింతలు వేస్తూ ఉన్నాడు. అందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తా ఉన్నాడు చరణ్ కూడా. ఇంక ఇలా అయితే జరిగింది మా అమ్మ మా నాన్నది wedding anniversary అయితే చాలా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసాము, గుర్తుగా ఉంటుందనేసి. ఇక్కడ మేమంతా మా అమ్మ మా నాన్న దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకుంటా ఉంటే ఇంకా చరణ్ వెళ్ళేసి మా అత్త దగ్గర అయితే మళ్ళీ ఆశీర్వాదం తీసుకుంటా ఉన్నాడు. కాళ్ళ మీద పడతానే ఉన్నాడు, కాళ్ళు కనపడితే చాలు. ఇక్కడ మా నాన్నకన్నా మా అత్త పెద్దది కాబట్టి ఇంకా వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు వీళ్ళు. ఇంకా అద్విత వచ్చేసి షేక్ హ్యాండ్ ఇస్తా ఉంది వీళ్ళకి, యానివర్సరీ చెప్తా ఉంది. మాతో ఒక ఫోటో తీసుకుంటారా అంటే అసలు వెళ్ళటం లేదు. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. Thank you so much watching this video.